Hi friends, welcome to R R D sister. ఇవాళ అయితే మనం దుబ్బరాజన్న టెంపుల్కి అయితే వచ్చాం. కోనాపూర్ పెంబట్లలో ఉంటుంది. సో ఇక్కడ మనకి శ్రావణంలో టెంపుల్కి వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. ఇవాళ అయితే కుదిరింది. ఇప్పుడు రాఖీ పౌర్ణమి రోజు అయితే వచ్చేసాం ఇటే. ఇక మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వస్తాం కాబట్టి ఇక దేవుని కూడా దర్శించుకుంటే చాలా బాగా అనిపించింది. శివయ్యని చూడగానే మనసు అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ అర్చన కూడా చేయించుకొని ఆరతి అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ నాకైతే శివయ్య అండ్ హనుమంతుడు అయితే చాలా అంటే చాలా ఇష్టం. సో మీకే ఫేవరెట్ గాడ్ ఎవరో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే మనం ఎప్పుడు గుడికి వచ్చినా కూడా చాలా అంటే చాలా మనసు అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీకు ఏ గుడికి వెళ్తే అలా అనిపిస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అయిపోయిన తర్వాత ఇక మేమైతే పక్కనే ఉన్న రాములవారిని కూడా దర్శించుకోవడానికి అయితే వచ్చేసాం. ఇక్కడ రాములవారిని దర్శించుకున్న తర్వాత ఇక అక్కడ లింగం కూడా ఉంది శివయ్య. సో అక్కడ కూడా దర్శించుకొని పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాం. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడనే. సో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగమ్మని, అలాగే పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. సో ఈరోజు డే అయితే మాకు ఇలా స్టార్ట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి రాగిట్ అయితే కట్టాలి మా తమ్ముళ్ళకి. సో మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అవి కూడా పార్ట్ వైజ్ పెడతాను, వీడియోస్ చూసేయండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని మన కొత్త కొత్త వీడియోస్ అలాగే ఫుడ్ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.